అంటే ఇంకా తర్వాత పుడతారు కదా, మగ పిల్లలు పుడతారు కదా అని చూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇంకా కావట్లేదు కదా అని చెప్పి ఇలా టార్చర్ చేస్తున్నారా? అయినా వాళ్ళిద్దరి మధ్యలోకి మీరెందుకు వెళ్తున్నారు? ఏం బాబు, మీ అమ్మ చెప్పిందే వింటావా? మరి ఇంకా ఆవిడని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు నువ్వు?
అమ్మ చెప్పినట్టు కాదు మేడం, నాకంటూ ఒక కొడుకు ఉండాలని నాకు ఆశ ఉంటుంది కదా.
కొడుకు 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 అంటున్నారు, అది దేవుడిచ్చిన వరం అమ్మ, ఇంకా దాన్ని కాదా అని అనకూడదు. అయిపోయింది, ముగ్గురిని కన్నారు కదా, సరిపోలేదా ఇంకా మీకు?
చూడు బాబు, చిన్నప్పుడు ఒక పాప పుట్టిందనుకోండి, ఆ బాబుకి ఆ పాపకి షర్టు నిక్కరు వేసుకొని ఫోటోలు తీసుకొని సంతోషపడుతూ ఉంటాం. అదే బాబు పుట్టాడు అనుకోండి, ఒక ఫ్రాక్ వేసి చక్కగా ఒక పిల్లకేసి చక్కగా చూసుకుంటాం, జడ వేసి చూసుకుంటాం.
అవును,
అంతేగాని మీకు పుట్టిన ఆ ముగ్గురు పిల్లల్లోనే మీకు ఎవరిని కావాలంటే వాళ్ళని చూసుకోండి. అంతేగాని ఉన్న పిల్లల్ని కాదనుకొని లేని పిల్లోడి కోసం ఎందుకమ్మా తాపత్రయపడుతున్నారు మీరు? మీకు ఏమన్నా అర్థం అవుతుందా?
ఇప్పుడు పిల్లోడు కావాలని చెప్తే షాప్కి వెళ్ళి కొనుక్కొని వస్తామా మనము? కొనుక్కో రాలేం కదా. యాక్చువల్లీ మేల్ కావాలా ఫిమేల్ కావాలా అనేది మొత్తం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ నుంచి వెళ్ళే హార్మోన్స్ని బట్టే ఉంటుంది. అది మీ తప్పు, అది ఆమె తప్పు కాదు. ఇది సైన్స్ చెప్తుంది. ఇప్పుడు మీరు కావాలే కావాలే అని ఆమె మీద ప్రెషర్ చేస్తే వచ్చేస్తుందా? మీరే ఒక మానవతంగా ఆలోచించండి, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్తో ఆలోచించండి.
ఇప్పుడు ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా. మరి ఆడపిల్లల ఖర్చు అంతా ఎవరు పడాలమ్మా? వాళ్ళ నాన్న ఉన్నాడే ఒక రూపాయి కూడా ఇయ్యడమ్మా, అంతా మేమే పడాలి.
వాళ్ళ నాన్న ఉన్నాడంటే ఒక్కసారి కూడా ఇంటికి చోట కూడా కనీసం రాలేదు సార్.
నేను అప్పు సప్పు చేసి కట్నం కూడా ఇచ్చిన, బంగారం పెట్టిన, అన్ని చేసిన తర్వాత ఆడపిల్లలు ఉన్నారు కదా అని అప్పుడప్పుడు పోయి నా బిడ్డకు ఇస్తూనే ఉన్నా.
వాళ్ళ డాడీ ఉన్నారంటే ఒక్కసారి కూడా మా ఇంటికి రాలేదు.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఆటో తోలుతుంటా.
ఆటో తోలుతుంటారు. ఓకే.
రోజు నేను చేసుకున్న కష్టం నాకెంత, నా కంట్రోల్ బియ్యం వచ్చి సార్ నా బిడ్డ.
ఆటో
పెళ్లి చేసి వదిలేశారు మా మీద.
పెళ్లి చేశారు, అలా ఉంచారు.
ఆమె ఖర్చులు, ఆమె పురుడు ఖర్చులు అన్ని ఆ పిల్లలు, ఆ ముగ్గురు ఆడపిల్లలు అంతా మేమే పడుతున్నామమ్మా. వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇయ్యరు.
నాకు ఒక్కటి అర్థం కావట్లేదు అసలు, ఇంకా మీరు ఏ లోకంలో ఉన్నారమ్మా? ఏంటి అసలు మీరు మాట్లాడుతుంది ఏంటి, మీకు అర్థమవుతుందా? కనేసి మా మీద వదిలేశారు, డబ్బులు ఇవ్వట్లేదు అంటే మీరు అందుకేనా వాళ్ళు డబ్బులు ఇస్తారు వాళ్ళు చూసుకుంటారా నేనా?
అప్పుడు కట్నం కోసం కూడా ఇట్లా అడిగితే కూలి పని చేసుకుని ఆయన ఆటో ఆటో లేదు.
ఏమి ఇచ్చారు కట్నం? ఏమి ఇవ్వలేదమ్మా. ముష్టి 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఏమి ఇచ్చారు కట్నం మీరు?
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు మా కట్నం గురించి? ఇక్కడికి వచ్చి కూర్చొని కట్నం ఇచ్చారు తీసుకునేవాడు గాడిద అని ఎంత చెప్పినా అర్థం కాదా మీకు? కట్నం ఇచ్చారు కట్నం ఇచ్చారు అంటున్నారు, తీసుకోమని ఎవరు చెప్పారమ్మా?
కట్నం ఇవ్వడం తీసుకోవడం అనేది రెండు కూడా డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్లో రాసున్నదండి. ఇవ్వడం కూడా నేరమే, తీసుకోవడం కూడా నేరమే. తెలుసా? మళ్ళీ పెళ్ళైన తర్వాత మీరు వరకట్నం వేధింపుల కిందికి కూడా వస్తుంది. Section 3, section 4 of dowry prohibition act ఇది క్లియర్గా చెప్తుంది మేడం.